Microsoft Excel లో మూల వర్క్‌బుక్ కార్యకలాపాలపై మా మార్గదర్శకంలో స్వాగతం. మీరు డేటా ఎంటర్ మరియు ఎడిట్ చేయడం, రోస్ మరియు కాలమ్స్ను నిర్వహించడం, అలాగే మీ ఎక్సెల్ వర్క్‌బుక్లో షీట్స్ని దాచడం లేదా మళ్లీ చూపించడం నేర్చుకుంటారు. ప్రారంభిద్దాం. ముందుగా డేటా ఎంటర్ చేయడం గురించి మాట్లాడుకుందాం. ఏదైనా సెల్ను క్లిక్ చేసి మీరు టెక్స్ట్, సంఖ్యలు లేదా తేదీలను టైప్ చేయవచ్చు. ఉదాహరణగా సెల్ A1లో సేల్స్ టైప్ చేయండి. లేదా సెల్ B1లో సంఖ్య 5000ను ఎంటర్ చేయండి. మీరు పూర్తి చేసిన తర్వాత తదుపరి సెల్కు వెళ్ళడానికి ఎంటర్ను నొక్కండి. మీరు డేటా ఎడిట్ చేయాలని ఉంటే సెల్పై డబుల్ క్లిక్ చేయండి, అది యాక్టివ్ అవుతుంది. తరువాత మీరు ఉన్న విలువను మార్చవచ్చు. లేదా సెల్పై క్లిక్ చేసి ప్రస్తుతం ఉన్న డేటా మీద టైప్ చేయడం ప్రారంభించండి. ఇప్పుడు మనం రోస్ మరియు కాలమ్స్ను నిర్వహిద్దాం. మీరు సులభంగా రోస్ మరియు కాలమ్స్ను జోడించవచ్చు లేదా తొలగించవచ్చు. ఒక రోను జోడించడానికి ఎడమ వైపున ఉన్న రో సంఖ్యపై రైట్ క్లిక్ చేసి ఇన్సర్ట్ను క్లిక్ చేయండి. ఇది మీరు ఎంచుకున్న రో పైకి ఒక కొత్త రోను జోడిస్తుంది. మీరు అదే విధంగా కాలమ్స్ కోసం కూడా చేస్తారు. కాలమ్ అక్షరంపై రైట్ క్లిక్ చేసి ఇన్సర్ట్ను ఎంచుకోండి. ఒక రో లేదా కాలమ్ను తొలగించడానికి రో సంఖ్య లేదా కాలమ్ అక్షరం మీద రైట్ క్లిక్ చేసి డిలీట్ను ఎంచుకోండి. మీరు రోస్ యొక్క ఎత్తు మరియు కాలమ్స్ యొక్క వెడల్పును కూడా మార్చవచ్చు. రెండు రోస్ లేదా కాలమ్స్ మధ్య లైన్లో మౌస్ పెట్టి రీసైజ్ కర్సర్ని చూడండి. తరువాత క్లిక్ చేసి అడ్జస్ట్ చేయడానికి డ్రాగ్ చేయండి. తర్వాత మనం కాపీయింగ్ మరియు పేస్టింగ్ డేటాను చూడగలుగుతాము. మీరు ఒక స్థానం నుండి మరొక స్థానంకు కాపీ చేయవచ్చు. ఒక సెల్ను కాపీ చేయడానికి దాన్ని ఎంచుకుని మీ కీబోర్డులో Ctrl+Cను నొక్కండి. మీరు పేస్ట్ చేయదలచిన స్థలానికి వెళ్లి లక్ష్య సెల్ను ఎంచుకుని Ctrl+V నొక్కి పేస్ట్ చేయండి. మీరు కాపీ మరియు పేస్ట్ చేయడాన్ని ఒకే షీట్లో కాకుండా వివిధ షీట్ల లేదా వర్క్బుక్ల మధ్య కూడా చేయవచ్చు.
కొన్నిసార్లు మీరు ఒక వర్క్షీట్ను దాచాలని అనుకోవచ్చు, తద్వారా కొన్ని డేటా కనిపించకుండా ఉండవచ్చు లేదా ఇంటర్ఫేస్ను సరళతరం చేయవచ్చు. ఒక వర్క్షీట్ను దాచడానికి మీ వర్క్బుక్ యొక్క దిగువన ఉన్న షీట్ ట్యాబ్ పై రైట్ క్లిక్ చేసి హైడ్ను ఎంచుకోండి. ఒక షీట్ను మళ్లీ చూపించడానికి ఎలాంటి షీట్ ట్యాబ్ పై రైట్ క్లిక్ చేసి అన్హైడ్ను ఎంచుకోండి. మీరు తరువాత దాచిన షీట్ల జాబితాను చూడగలుగుతారు. మీరు మళ్లీ చూపించాలనుకునే షీట్ను ఎంచుకోండి. మీరు సున్నితమైన డేటా లేదా పెద్ద డేటాసెట్లతో పనిచేసేటప్పుడు షీట్లను దాచవచ్చు. ఇది ఎక్సెల్లో మూల వర్క్‌బుక్ కార్యకలాపాలు. మనం డేటా ఎంటర్ మరియు ఎడిట్ చేయడం, రోస్ మరియు కాలమ్స్ను నిర్వహించడం, షీట్లను దాచడం మరియు మళ్లీ చూపించడం గురించి పరిశీలించాం. వీక్షించడానికి ధన్యవాదాలు.